నమస్తే, DRB NEWS కు స్వాగతం. ఉచిత కంటి చికిత్స శిబిరం ఏర్పాటు. బూర్గంపాడు మండలం సారపాక మేజర్ గ్రామ పంచాయతీలో శరత్ మాక్స్ విజన్ వారి ద్వారా కంటి చికిత్స శిబిరాన్ని సారపాక గ్రామ పంచాయతీ కార్యాలయంలో కంటి పరీక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ జమలారెడ్డి సందర్శించి కంటి పరీక్షలు చేయించుకోవడం జరిగినది. వారితో పాటు అత్యధిక ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ జమలారెడ్డి మాట్లాడుతూ కంటి శిబిరం ఏజెన్సీ ప్రాంత ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని, ఉచితంగా ఏర్పాటు చేసిన కంటి చికిత్స శిబిరం ఏజెన్సీ ప్రాంతాలకు పేదవారికి ఉపయోగపడటమే కాకుండా వారు వ్యాపార పరంగా కాకుండా మానవతా దృక్పథంతో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసినారు. అంతేకాకుండా మాక్స్ విజన్ వారు ఫ్యామిలీ కంటి వైద్య కార్డులు అందజేయడం జరిగినది. ఈ కార్యక్రమంలో మండల అధికారులు బాలయ్య మరియు సారపాక ఈవో మహేష్, మండల అధికారులు, గ్రామపంచాయతీ అధికారులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కంటి పరీక్షలు చేయించుకున్నారు.
అది అవసరం లేదు, కూర్చోండి మీరు. రాస్తా రాస్తా మీరు అందరూ ఇటు లేడీస్ అందరూ ఇటు కూర్చోండి. కూర్చోండి అమ్మా, నిలబడద్దు ప్లీజ్.
కొంచెం వెనక్కి ఇట్లా కూర్చోండి, ఎందుకంటే ఫోటో తీస్తే గుంపులు అందరు అందరు కాపరేట్ అక్కడ చేసి
చేసి
కూర్చోండి అమ్మా, ఒకసారి నీట్గా ఉంటుంది.
సిక్స్టీ.
నిన్న ఇక్కడ పేర్లు
కూర్చోండి. పెద్ద చేయండి. రాంబాబు, ఎం రాంబాబా, రాంబాబు వయసు ఒక ఒక లేడీస్, ఒక జెంట్స్ అండి. ఒక లేడీ, ఒక జెంట్స్. లేడీస్కి రాస్తా, అదే ఏంది రాసి రాస్తా.
అమ్మా ఒకసారి అందరూ కూర్చోండి మీరు.
వేరే ఏం చేయడానికి లేదు.
నెక్స్ట్ మీరు arrow three point five three వాడుతున్నారు sir. Three point five fundus examination వస్తే కంప్లీట్ I profile చేయించుకోండి ఒకసారి. వీలుంటే నెంబర్ ఫోన్ చేసి ఖమ్మం వస్తే కంప్లీట్ I profile అంతా ఫ్రీగా అవుతుంది.
ఇది కూడా
మనం ఫ్యామిలీ కూపన్స్ కూడా ఇస్తున్నాం సార్. ఫ్యామిలీ కూపన్స్ ఇస్తున్నాం అక్కడ. ఆ ఫ్యామిలీ కూపన్ ద్వారా ఎంటైర్ ఫ్యామిలీ అంతా కంప్లీట్ I profile, sugar ఉన్న వాళ్ళకి డయాబెటిక్ కంప్లీట్ I profile అంతా ఐదు వేల రూపాయల టెస్ట్ వితౌట్ డాక్టర్ ఫీజు మన దగ్గర ఫ్రీగా చేయించుకోవచ్చు.
ఇప్పుడైతే ప్రస్తుతం అయితే ఏం ప్రాబ్లం లేదమ్మా. మంది కావాలి.
కంప్లీట్ డాక్టర్ అంతా అంత ఆ ప్రొఫైల్ అంతా.
ఆ ప్రొఫైల్ ఏమేమి ఉంటాయి?
ఇప్పుడు సబ్జెక్టివ్ ఆబ్జెక్టివ్ రిఫ్రాక్షన్స్ ఉంటాయి sir. Next dilatation fundus examination ఉంటుంది. దాంట్లో లెన్స్ ఎలా ఉంది అన్న, క్యాట్రాక్ట్ ఏమన్నా గ్రేడ్ వన్ గ్రేడ్ టూ ఏమన్నా స్టార్ట్ అయిందా,
సంబంధించి మొత్తం టెస్ట్ చేస్తారు.
ప్రొఫైల్ అంతా ఫ్రీగా ఉంటుంది సార్. షుగర్ ఉన్న వాళ్ళకి రెటినా డయాబెటిక్ రెటినోపతి ఉంటుంది, రెటినా ఎగ్జామినేషన్ ఉంటుంది. సో షుగర్ వల్ల కంటిలో నరాలు ఏమన్నా డ్యామేజ్ అవుతున్నాయా, ఏమన్నా ఇష్యూస్ ఉన్నాయా, షుగర్ ఎఫెక్ట్ ఏమన్నా కంటి మీద ఉందా, ఈ ప్రొఫైల్ అంతా ఫ్రీగా ఉంటుంది. సో ఫర్దర్గా ఏమన్నా స్పెట్స్ తీసుకున్నాను అనుకోండి సార్, క్యాంప్ ద్వారా మన మన హాస్పిటల్లో స్పెట్స్ తీసుకుంటే ఒక ట్వంటీ పర్సెంట్ మంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది, మంచి క్వాలిటీ లెన్స్ ఇస్తారు. అంతే మెడిసిన్ కూడా అంతే సార్. ఒక రకమైన ఆపరేషన్ కూడా ఉంటుంది, టెరిజం ఆపరేషన్ ఉంటుంది సార్. అది విలేజ్లో ఎక్కువ కంటి మీద ఎర్రగా ఒక చెడు కండ పెరిగినట్టు నల్లగుడ్డు మీదకి వస్తుంది, కొవ్వులాగా వస్తుంది.
కొవ్వులాగా పెరిగింది.
అది బయట అయితే సెవెంటీన్ ఎయిటీన్ థౌసండ్ అయ్యింది. మన దగ్గర అది కంప్లీట్గా ఫ్రీగా అయింది. That white ration card అది ఉంటే ఆరోగ్యశ్రీ కూడా ఎంపానల్మెంట్ అయ్యింది మన. సో క్యాట్రాక్ట్ ఉందనుకోండి వయసు రీత్యా వచ్చేది, అది వాళ్ళకి అఫోర్డబుల్ ప్రైస్లో చేద్దాం చేస్తాం సార్. వాళ్ళకి ఎంత ఎఫోర్డ్ అయితే అంత ఎఫోర్డబుల్ చేస్తాం. లేదు ఎంప్లాయీస్ ఉంటారు, మంచిగా చేస్తారు సార్ లెన్స్. మ్యాక్సిమం అంటే మనకు ట్రస్ట్ సార్. అది లెన్స్ మనం ఏం చెప్తారో అది చేస్తారు. ఎంప్లాయీస్ ఉండి పిల్లలకి ఏమైనా హెల్త్ కార్డ్స్, ఇన్సూరెన్స్ కంప్లీట్గా వాళ్ళకి I profile అంతా డాక్టర్ గారు
ఫ్యామిలీ మొత్తం ఒకరు రండి.
మీరు మీరు వస్తారా అమ్మ ఒకసారి మీరు రండి, ఇటు ముందుకు రండి.
తీయాలా?
మా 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 మహేష్ కూడా అభినందనలు. ఇటువంటి కార్యక్రమాలు ఇంత బిజీలో కూడా.
మీ సహకారమే సార్.
రండి డాక్టర్ గారు రండి. దగ్గర
మీరే మీరే మీరే
తీసేసా ఆల్రెడీ.
ఇంకొకరు రండి.
రండి, మీరు రండి.
ఒకసారి శ్రీలక్ష్మి గారు రండి. ఒక నిమిషం ఇక్కడికి వచ్చారండి, కూపన్స్ తీసుకొని వెళ్ళండి సార్, కూపన్స్ ఇస్తారు.
మేడం.